పెళ్ళికాని అమ్మాయిలు మంచి జీవిత భాగస్వామి కోసం గురువారం ఇలా పూజించండి. జ్యోతిషశాస్త్రంలో దేవగురువు బృహస్పతిని పూజించేందుకు చాలా శుభప్రదమైన రోజుగా భావిస్తారు. నవగ్రహాల్లో ఒకటైన గురువు వివాహం, పిల్లలు, సంపద, జ్ఞానానికి ఒక కారకుడు. దీంతో గురువారం ఉపవాసం చేయడం వల్ల బృహస్పతి బలపడుతుంది. అప్పుడు ఈ రంగాలలో సానుకూల ఫలితాలను ఇస్తుంది. గురువారం విష్ణువుకు అంకితం చేయబడింది. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజించడం ద్వారా శ్రీ మహావిష్ణువు సంతోషించి భక్తులపై తన ఆశీర్వాదాలను కురిపిస్తాడు. ఇది జీవితంలో ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. వివాహానికి బృహస్పతిని ప్రధాన కారకుడిగా భావిస్తారు. జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉన్న లేదా వివాహంలో అడ్డంకులు ఎదుర్కొనే అమ్మాయిలు గురువారం ఉపవాసం ఉండటం వల్ల ఈ అడ్డంకులు తొలగిపోయి చిన్న వయసులోనే వివాహం చేసుకునే అవకాశం లభిస్తుంది. వైవాహిక జీవితానికి బృహస్పతి కూడా ఒక కారకుడు. వివాహిత స్త్రీలు తమ భర్తల ఆరోగ్యం, దీర్ఘాయువు, తమ వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో సాగిపోవాలని కోరుకుంటూ ఈ ఉపవాసం ఆచరిస్తారు. దంపతులకు సంతానాన్ని బృహస్పతి కూడా ఒక కారకుడు. పిల్లలు పుట్టడంలో ఇబ్బంది ఉన్న జంటలు గురువారం రోజున ఉపవాసం ఆచరిస్తారు. తమకు పిల్లలు పుట్టే ఆనందం కోసం బృహస్పతిని ప్రార్థిస్తారు, పూజిస్తారు. సంతాన ధర్మంలోని విశ్వాసాల ప్రకారం ఉపవాసం, ఆరాధన ఒక వ్యక్తికి మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక పురోగతిని ఇస్తుంది. ఈ రోజు చేసే ఉపవాసం ప్రతికూల శక్తిని తొలగించి సానుకూలతను తెస్తుంది. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల గురువారం పూజించి ఉపవాసం పాటించే వ్యక్తికి సంపద, శ్రేయస్సు లభిస్తుంది. ఇది ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.